నమస్కారం నిన్న అంటే తొమ్మిదవ తారీఖు మార్చి నెల రోజున జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని గాంధీనగర్ ఏరియాలో ఒక శివాలయంలో దొంగతనం జరిగినట్టుగా మా జీడిమెట్ల పోలీస్కి డేళహెంగడ్ కాల్ రావడం జరిగింది దాన్ని సిపి గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా టీమ్స్ ఏర్పాటు చేసి డిఐ జీడిమెట్ల అదేవిధంగా సిసిఎస్ సైబరాబాద్ ఎస్ఓటీ సైబరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా పది టీములు ఏర్పాటు చేసి ఇమీడియట్గా ఆ అఫెండర్ని ఒక పన్నెండు గంటల లోపల పట్టుకోవడం జరిగింది వాళ్ళిద్దరినీ కూడా పట్టుకొని వాళ్ళు దొంగిలించిన సొమ్ము అంతా కూడా రికవరీ చేయడం జరిగింది ఆ దేవస్థానంలో నాగపడిగా కలిశం చటగోపం ఒక విగ్రహం దేవుడి విగ్రహం ఇవన్నీ కూడా వీళ్ళు దొంగలించడం జరిగింది దీని అంతా కూడా ఎక్కడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ దొంగిలించిన సము మన పోలీసు వాళ్ళు రికవరీ చేయడం జరిగింది అదేవిధంగా వీళ్ళకి సంబంధించి వీళ్ళ మీద సెక్షన్ వన్ నైంటీ సిక్స్ టూ నైంటీ ఎయిట్ టూ నైన్టీ నైన్ త్రీ థర్టీ వన్ సబ్ సెక్షన్ ఫోర్ త్రీ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ కింద వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది దీనికి పద్నాలుగు సంవత్సరాల వరకు జైలు స్వీకరించబడుతుంది ఈ సెక్షన్లో సో వీళ్ళని ఈరోజు ఇమీడియట్గా రిమాండ్కి పంపిస్తా ఉన్నాము సో ఈ కేసులో వీళ్ళని చూస్తే వీళ్ళు గాంజా అదేవిధంగా మత్తు పదార్థాలకు లోనై ఈ దొంగతనం చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది వీళ్ళు గతంలో కూడా ఒకటి రెండు కేసుల్లో ఉన్నారు అటెంప్ట్ మర్డర్ అండ్ ప్రాపర్టీ అటెంప్ట్ కేసుల్లో ఉన్నారు సో వీళ్ళని కట్టుకోవడంలో చకచక్యంగా వివరించిన డిఏ జీడి మెట్ల సిఐ రాజు ఎస్ఓటి పోలీస్ అందరికీ కూడా మా జీడి మెట్రు పిఎస్ స్టాఫ్ అందరికీ కూడా అభినందన సార్ మీరు ఎక్కడ వారు ఇలాంటి పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు ఇలాంటి పునరావృతం కాకుండా తప్పకుండా మేము పెట్రోలింగ్ చేయడం కానీ అన్ని రిలీజియస్ ప్లేసుల్లో సీసీ కెమెరాస్ పెట్టించడం కానీ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చూసినట్టయితే మనం నాలుగు నెలల క్రితమే ఆర్గనైజర్స్తో మాట్లాడి ఆ టెంపుల్ కమిటీతో మాట్లాడి సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది పది సీసీ కెమెరాలు ఉన్నాయి అవి మనకి ఈ చేయించడంలో చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది థ్యాంక్ యూ